ఏమీ లేని స్థాయి నుండి ఉన్నత స్థాయికి ఎదిగేలే చేసే దీపారాధన ప్రతిరోజు చేయండి చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు అయితే చాలామంది ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదని అనుకుంటారు ఈ ప్రశ్నలకు సమాధానం పొందాలంటే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఏదైనా తప్పులు చూస్తున్నారేమో అని ఒక్కసారి చెక్ చేసుకోండి పూజ చేసేటప్పుడు మనం తెలియకుండా చేసే కొన్ని తప్పుల వల్ల జీవితంలో మనం ఉన్నత స్థాయికి వెళ్ళలేము మీ జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలంటే ఖచ్చితంగా దేవుని అనుగ్రహం ఉండాలి దేవుని అనుగ్రహం పొందాలంటే మీరు పూజ చేసేటప్పుడు ఈ వీడియోలో చేసిన నియమాలను పాటించండి అప్పుడే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది కాబట్టి ఈ వీడియోలో చెప్పే విధంగా పూజ చేసి చూడండి త్వరలోనే మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి అలాగే మీ జీవితంలో మంచి స్థానానికి వెళ్తారు బ్రహ్మ ముహూర్తంలో దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారట కాబట్టి తెల్లవారుజామున ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో స్నానం చేసి గదిలో దీపం వెలిగిస్తే చాలు సకల దేవత అనుగ్రహాన్ని పొందవచ్చు ఉదయం ఈ సమయంలో పూజ చేయలేని వారు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే వెయ్యి యాగాలు చేసినంత పుణ్యఫలం సిద్ధిస్తుందట బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం పది గంటలలోపు పూజ పూర్తి చేసుకోవాలి దేవుని పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలు దేవుడు సంతోషించి మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు పూజా మధ్యలో నీళ్లను చిలకరిస్తూ ఉండాలి దేవునికి నైవేద్యం పెట్టిన తర్వాత ఐదు నిమిషాలు అలాగే వదిలేసి పూజ గది నుండి వచ్చేయాలి ఇలా చేస్తే ఆ దేవుడు చల్లని చూపు మీపై ఉంటుంది ఇంట్లోని పూజా గదిలో రెండు వైపుల పసుపుతో స్వస్తి చేసిన గుర్తును గీయండి ఇలా చేయటం వల్ల ఇంట్లో ఏమైనా వాస్తుదోషం ఉంటే తొలగిపోతుంది ఇంట్లో పాజిటివ్ శక్తి ప్రసాదిస్తుంది లక్ష్మీదేవి కటాక్షం ప్రాప్తిస్తుంది ఓం నమ శివాయ అని కోరిక కోరుకుని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుందని శాస్త్రం చెబుతుంది పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో దూపం వేయాలి దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు మందిరం తలుపులు తెరిచే ఉంచాలి పూజా గదిలో లక్ష్మీ అమ్మవారి విగ్రహం లేదా పటం దగ్గర గవ్వలను పెట్టి పూజించాలి ఇలా పూజిస్తే వారికి సిరి సంపదలతో పాటు సుఖ సంతోషాలతో ఉంటారు పూజా గదిలో ఎల్లప్పుడూ అక్షంతులు ఉండాలి పూజా గదిలో ఉన్న అక్షంతలను దైవశక్తి ఉంటుంది కాబట్టి పూజ చేసిన తర్వాత అక్షంతులు తలపైన వేసుకుంటే దేవతల ఆశీర్వాదం లభిస్తుంది లక్ష్మీదేవికి ఎర్రటి పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి శుక్రవారం పూజ చేసేవారు మీరు లక్ష్మీపటానికి ఎర్ర మందార పూలు పెట్టి పూజిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వర్తిస్తుంది శుక్రవారం రోజున తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లోకి ఎక్కువగా డబ్బు వస్తుంది అన్ని రోజులు కంటే శుక్రవారం మరియు శనివారం చేసే పూజలకు చాలా శక్తి ఉంది భగవంతుడి ఆశీర్వాదాలు పొందాలనుకునేవారు ఈ రెండు రోజుల్లో దేవునికి పూజలు చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యాన్ని పొందవచ్చు తద్వారా మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది పూజా గదిలో ఉండే దేవుడి పటాలు కూడా పాతవి ఉంచకూడదు పూజా గదిలో పాడైపోయిన విగ్రహాలు కానీ దేవుని పటాలు కానీ ఉంటే మీరు చేసే పూజకు ఎటువంటి పుణ్య ఫలితం లభించదు కాబట్టి మీ పూజా గదిలో పాత దేవుని విగ్రహాలు ఉంటే వెంటనే వాటిని తీసేయండి పూజ గదిలో ఉన్న దేవుని విగ్రహాలు ఒకదానితో ఒకటి ఎదురుగా ఉండకూడదు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులు వేసి పూజా గదిలో ఉంచి పూజ చేసుకోవాలి పూజ చేసిన తర్వాత ఈ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి దేవుని ముందు ఉంచిన ఈ నీటిలో దైవశక్తి ఉంటుంది కాబట్టి ఇది దాన్ని స్వీకరించడం ద్వారా దేవుడు మీకు రక్షగా ఉంటాడు ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపు నీళ్ళను చల్లటం ద్వారా ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపడుతుంది పసుపు ఇంట్లోకి సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది ఇంటి ముందు పసుపు నీళ్లు చల్లేవారు ఆ నీళ్ళల్లో పసుపుతో పాటు ఒక నాణం కూడా వేయాలి నీళ్లు చల్లడం పూర్తి అయిన తర్వాత ఆ నాణ్యం పూజా గదిలో జాగ్రత్తగా భద్రపరచాలి అప్పుడు శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి ఇంట్లో ఆడవాళ్ళు చేసే పూజ కన్నా మగవాళ్ళు చేసే పూజకి రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుందట స్త్రీలు చేసే పూజలకు కేవలం తన సంతానానికి మాత్రమే పుణ్యం భరిస్తుందట కాబట్టి కుటుంబం మొత్తానికి మంచి జరగాలంటే ఇంట్లో ఉన్న మగవారు పూజ గదిలో దీపం వెలిగిస్తే ఆ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు శుక్రవారం రోజున రాళ్ళు ఉప్పు కొంటే చాలా మంచిది శుక్రవారం రాళ్ళు ఉప్పు కొంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుంది అలాగే ఏదైనా శుక్రవారం రోజు మీ ఇంటి ప్రధాన గడప మీద కుంకుమతో ఓం రాయండి ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది శనివారం చేసే పూజలో ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని వేద పండితులు చెబుతున్నారు కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి ముఖ్యంగా శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి దీపం ఎన్ని ఒత్తులతో వెలిగిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం దీపం రెండు ఒత్తులతో వెలిగిస్తే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు దీపం మూడు ఒత్తులతో వెలిగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి దీపం ఐదు ఒత్తులతో వెలిగిస్తే ధనప్రాప్తి ఆరోగ్యం అభివృద్ధి కలుగుతాయి దీపం తొమ్మిది ఒత్తులతో వెలిగిస్తే కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి దీపం తూర్పు దిశలో వెలిగిస్తే మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి అలాగే గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి దీపం ఉత్తర దిశలో వెలిగిస్తే ఇంట్లో ఏదైనా ప్రవాహం పెరుగుతుంది నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో ఉన్న దుష్టశక్తులు బయటకు వెళ్ళిపోతాయి ఆముదముతో దీపారాధన చేస్తే కుటుంబంలో ఎటువంటి కలహాలు లేకుండా